Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. చాలా రోజుల క్రిందట నెపోలియన్ ప్రపంచ పటంలో ఉన్న చైనా దేశమును చూపెడుతూ, ఇది నిద్రించుచున్న సింహము, దీన్ని నిద్ర లేపకూడదు, ఇది నిద్ర లేపినట్లయితే ఇది ప్రపంచాన్ని వణికిస్తుందని చెప్పాడంట. దీన్ని ఆత్మీయ జీవితంలో అన్వయించుకుంటే నెపోలియన్ ఒక లూసిఫర్కు చైనా దేశం సంఘానికి సాదృశ్యంగా తీసుకుంటే, ఈరోజు లూసిఫర్ సాతానుడు కూడా సంఘాన్ని నిద్రపోతుంది, దీన్ని లేపొద్దు, ఇది గనక నిద్రలేస్తే ప్రపంచాన్ని వణికిస్తుందని అనుకుంటూ తాను వణుకుచుండగా సంఘమైతే దాన్ని గమనించకుండా నిద్రపోవడం విచారకరం. సియోను లెమ్ము బలము ధరించుకొనుమని దేవుని స్వరం మనకు వినబడుతుంది. ఇది నిద్రించే కాలము కాదు, నిద్ర మేలుకొనే కాలం ఇది. సంఘము నిద్రావస్థల్లో నుంచి బయటికి రావాలి, మృతుల్లో నుండి మేల్కొనాలి. క్రీస్తు మహిమ సంఘం మీద ఉదయిస్తుంటుండగా దేవుని బలముతో, మరి దేవుని బలమును వస్త్రముగా ధరించి దేవుని కార్యాల కొరకు సంఘము నిలబడాల్సిన సమయం ఇది. కాసేపు నిద్రపోతాను, ఇంకా కునుకు తీస్తాను, ఇంకొంచెం విశ్రాంతి తీసుకుంటాను అనుకునే సమయం కాదు ఇది. లేచి ప్రభు కొరకు నిలబడే సమయం, లేచి ప్రభు కార్యాలను ముందుకు తీసుకుని వెళ్ళే సమయం, లేచి దేవుని సన్నిధిలో నిలబడి ప్రార్థించే సమయం. నీవు గనక ఈ విషయాన్ని గనక తెలుసుకొని నిద్రను విడిచి, మగతను విడిచి, సుఖమును విడిచి, పడకను విడిచి, మోకాళ్ళు వంచి చేతులెత్తి దేవుని సన్నిధిలో మానక ప్రార్థించే వ్యక్తిగా నువ్వు మార్చబడితే నీ ప్రార్థన ద్వారా ప్రపంచాన్ని కదిలించవచ్చు. ప్రియమైన దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, సుఖమునకు అలవాటు పడకండి, విశ్రాంతిని ఇష్టపడకండి. అవకాశము దేవుడిచ్చిన కొలది మెలకువ కలిగి ప్రార్థన చేయండి. నీ ప్రార్థనలు ప్రపంచాన్ని కదిలిస్తాయి. నువ్వు వెళ్ళని చోటికి నీ ప్రార్థన వెళ్తుంది. నువ్వు ఏ ప్రాంతం కొరకు ప్రార్థిస్తావో ఆ ప్రాంతం కొరకు దేవుని హస్తం కదిలించబడుతుంది. నీ ప్రార్థన ద్వారా దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. నీవు కూడా లేచి బలము ధరించుకొని క్రీస్తు మహిమని మీద ప్రకాశిస్తుంటుండగా ఆయన కార్యాల కొరకు నిన్ను నువ్వు అప్పగించుకోగలిగితే దేవుడు నీ ద్వారా నీవు ఉన్న ప్రాంతాన్ని కదిలించగలడు.